Hello friends, welcome back to our channel. మీరు జైస్వాల్, రోహిత్ శర్మ మరియు ఎంఎస్ ధోనీల అభిమాని అయితే మీరు ఈ వీడియోను తప్పక ఎంజాయ్ చేస్తారు. యశస్వి జైస్వాల్ మైదానం మధ్యలో బౌలింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు మరియు రోహిత్ శర్మ నవ్వుల్లో మునిగిపోయాడు. ఇప్పుడు ఈ వీడియోలో జైస్వాల్ బౌలింగ్ యొక్క పూర్తి వివరాలను చూద్దాం. అయితే అంతకంటే ముందుగా యశస్వి జైస్వాల్ మరియు సర్ఫరాజ్ ఖాన్ల మధ్య ఎవరు మంచి ఆటగాడు అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రస్తుతం ధోని హోమ్ టౌన్ రాంచీలో నాలుగో టెస్ట్ మ్యాచ్ ప్రారంభమైంది. రోహిత్ శర్మ కొంతమంది అద్భుతమైన ఆటగాళ్లకు అవకాశం ఇచ్చాడు మరియు వారి ప్రదర్శన పట్ల ఉత్సాహంగా ఉన్నాడు. ఆకాశదీప్ అరంగేట్రం చేసి 3 వికెట్లు పడగొట్టి తొలి రోజు భారత విజయానికి సహకరించాడు. గత 2 మ్యాచ్ల్లో జైస్వాల్ డబుల్ సెంచరీలు సాధించాడు. అయితే అనిల్ కుంబ్లే సూచనతో అతను బౌలింగ్ ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాడు. రోజు చివరి ఓవర్లో జైస్వాల్ బౌలింగ్కు రోహిత్ శర్మ అనుమతించాడు మరియు అది చాలా వినోదభరితంగా మారింది. జైస్వాల్ ఆత్మవిశ్వాసంతో బౌలింగ్ చేయమని అడిగాడు, కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ అతను ఫోర్ కొట్టాడు. రోహిత్ శర్మ కూడా అది చూసి తన నవ్వును ఆపుకోలేకపోయాడు. వినోదం ఉన్నప్పటికీ జైస్వాల్ ఆ ఓవర్లో 6 పరుగులు మాత్రమే ఇచ్చాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. జైస్వాల్ బౌలింగ్పై మీ ఆలోచనలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.